అంటే పొరపాటున పేపర్ మిస్ అయితే మనం మిస్ అవుతుంది.
బాగుందిరా.
క్లాప్ కొనండి.
Principal madam.
HM గారు ఏమన్నా హెచ్ఎం గారు మీరు వేయండి. మీరు మీరు వేయండి, నేను వేస్తాను. నేను బాబుకి వేస్తాను.
కమిషనర్ గారు.
పాపకి వేయండి. బాబు.
Okay madam. Okay.
ఆ, ఆ, వస్తాడా వస్తాడా? ఆ, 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 ఆ.
ఓపెన్ చేసి
ఏ వంశీ,
Vamsibabu.
పక్కుంది ఓపెన్ చేసి మేడం గారు.
ఇలా చూడండి.
ఓకే, పట్టుకోమ్మ, అది పట్టుకో.
కేక్
తిరుగు.
చైర్మన్ గారు మీరు పెట్టండి.
ఓకే,
ఆయన ఇచ్చారు.
పెట్టండి చైర్మన్ గారు, అలా పెట్టండి.
చైర్మన్ గారు పెట్టాలి. మా మేడం గారు హెచ్ఎం గారు కూడా పెట్టండి మీరు. ఇదిగోండి హెచ్ఎం గారు. వాయిస్ ఎక్కడ?
ఈరోజు టెన్త్ క్లాస్ ఫలితాలు రావడం జరిగింది. దానిలో మా కొవ్వూరు మున్సిపల్ సంబంధించి మా మున్సిపల్ స్కూల్కి వంద మంది పిల్లలు అటెండ్ అవ్వగా తొంభై తొమ్మిది మంది పిల్లలు పాస్ అవ్వడం జరిగింది. అది ఒక్క అమ్మాయి కూడా ఏంటంటే ఒక్క సబ్జెక్ట్ మాత్రమే తప్పింది. దానికి మేము రివాల్యుయేషన్ కూడా వెళ్ళటం జరుగుతుంది. మాకు ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ వచ్చింది, సెకండ్ వచ్చి ఫైవ్ సెవెంటీ సెవెన్ వచ్చింది, థర్డ్ వచ్చి Five seventy two వచ్చింది.
Five seventy two.
అలాగే ఫైవ్ హండ్రెడ్ దాటిన వాళ్ళు ఇరవై ఐదు మంది ఉన్నారు, ఇరవై ఆరు మంది ఉన్నారు.
ఇరవై ఆరు మంది.
ఇలాగా ఈ స్కూలు అంటే ఎవరైతే ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళు ఏమనుకుంటారంటే మామూలుగా గవర్నమెంట్ స్కూల్స్ చదివితే ఏమీ ఉండదు అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో ఆ ఆలోచనను కొట్టివేస్తూ ఇప్పుడు ఇంత ఘన విజయాన్ని సాధించారు మున్సిపల్ స్కూలు పిల్లలు అని అంటే నిజంగా టీచర్స్ చేసినటువంటి కృషి.
వారిని అభినందిస్తూ ఉన్నాను. అలానే హెచ్ఎం గారిని ముందు ఉండి నడిపించి హెచ్ఎం గారు పిల్లల్ని చాలా డిసిప్లిన్గా చేస్తూ ఉంటారు. గంగాభవాని గారు, ఆవిడకి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగనే వారికి సహకరిస్తూ ఉన్న ప్రతి టీచర్స్కి కూడా, మాస్టర్లు ఏంటి టీచర్స్ అంటే వారి ఆమెకి సహకరిస్తూ పిల్లల్ని చక్కగా మంచిగా తీర్చిదిద్దడంలో వారి వంతు సహాయ సహకారాలు ఇస్తూ వారి బాధ్యతలు వారి విధులు నిర్వర్తించినందుకు టీచర్స్ అందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ అంది మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తాను. అలానే మాకింత పేరు తీసుకురావడానికి మా మున్సిపల్ స్కూలు ఈ విధంగా ఉంది అని అంటే మాకు చాలా గర్వకారణం. ఎందుకంటే మా పిల్లలు ఎంత బాగా చదువుతున్నారు, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు కూడా ఎంతగా టాలెంటెడ్ ఉన్నారు అని అంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలానే దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నటువంటి మా కమిషనర్ గారు కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నామండి. ఎందుకనంటే అందరూ కలిసి చేస్తేనే ఒక పని అనేది సక్సెస్ అవుతుంది. దీనిలో ప్రతి ఒక్కరు కూడా మాది కాదు మాది కాదు అనుకోకుండా ప్రతి ఒక్కరు భాగస్వామ్యం తీసుకున్నారు కాబట్టి ఇంత సక్సెస్ అయ్యిందని చెప్పడానికి ఏ విధమైన సందేహం కూడా లేదు. పిల్లలు కూడా వాళ్ళు కూడా చక్కగా తల్లిదండ్రులు ఏదైతే ఆలోచన చేశారో, ఏదైతే ఆశలు వీళ్ళ మీద పెట్టుకున్నారో ఆ ఆశలను వమ్ము చేయకుండా వారు కష్టపడి చదివి ఫస్ట్ సెకండ్ థర్డ్ ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళకి కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళ జీవితకాలంలో భవిష్యత్తులో మంచి ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలి, మీరు ఏదైతే చదవాలని ఆలోచన చేస్తున్నారో తప్పకుండా దాన్ని వెళ్ళడానికి, దాని గమ్యాన్ని చేరుకోవడానికి మీరు కృషి చేయాలి. ఇది టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చాయి కదా అని నెగ్లెక్ట్ చేయకుండా మీరు ఏదైతే డాక్టర్స్ అవ్వాలనుకుంటున్నారో, ఇంజనీర్స్ అవ్వాలనుకుంటున్నారో, కలెక్టర్స్ అవ్వాలని, ఏది అవ్వాలని మీరు ఆలోచన చేశారో, మీ తల్లిదండ్రులు ఏదైతే మీ మీద ఆశలు పెట్టుకున్నారో వారి ఆశలను మీరు తీరుస్తూ మీ కలలు మీరు సాకారం చేసుకోవాలి. మన అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలలు కనండి, దాన్ని సాకారం చేసుకోండి అని చెప్పారు. ఆ విధంగా పిల్లలు ఈ వాళ్ళ బాలలే రేపటి పౌరులు. మీ తరాలు ముందుకు వెళ్తే అంతా కూడా చాలా సస్యశ్యామలంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీ ద్వారా ఈరోజు నేను నిజంగా నిరూపించారు, ప్రూవ్ చేశారు. దానికి మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అలాగే మీ తల్లిదండ్రులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి మన స్కూల్ యాజమాన్యానికి, అలానే కమిషనర్ గారికి, అందరికీ కూడా, అలానే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు పిలవగానే వచ్చి మా పిల్లల్ని అభినందించడానికి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.